ఓల్డ్ బోయినపల్లి డివిజన్ పరిధిలోని మల్లికార్జున కాలనీ రోడ్డు నెంబర్ 4లో గల గణపతి ఆలయంలో వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా వైభవంగా జరిగాయి. ఉత్సవాలు సందర్శించుకొని నిర్వాహకులు అత్యంత సుందరంగా ఆలయంలో మండప భక్తి పారవశ్యం ఉట్టిపడేలా తీర్చిదిద్దారు. మండపంలో ప్రత్యేక పూజలు, భజనలు, ఆటపాటలతో వివిధ కార్యక్రమాలు మిన్నంటుతున్నాయి. ఈ సందర్భంగా శుక్రవారం నాడు JLTV7 ప్రతినిధి శ్రీమతి వరికుంట్ల భార్గవి మండపానికి వెళ్లి అక్కడ జరుగుతున్న దృశ్యాలను చిత్రీకరించారు. ఇదిలా ఉండగా ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్, బీఆర్ఎస్ నేతలు కర్రే జంగయ్య తదితరులు ఆ గణనాథునికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు శ్రీమతి జ్యోతి మాట్లాడుతూ ఉత్సవాల వివరాలు వివరించారు. శనివారం నాడు మా వినాయకుడికి నిమజ్జన కార్యక్రమాలు నిర్వహిస్తామని, సమీపంలోని హస్మత్పేట బోయిన్ చెరువులో నిమజ్జనం జరుగుతోందని తెలిపారు. మరి ఆ దృశ్యాలను చూద్దామా?
गणपत मेरे घर आए, गणपत मेरे घर आए, मेरे घर गणपत जी है आए, मेरे घर गणपत जी है आए। वो देखो मेरे, वो देखो मेरे घर आए, वो खुशियाँ अपने साथ लाए, वो खुशियाँ अपने साथ लाए, मेरे घर गणपत जी है आए, मेरे घर गणपत जी।
తెలుసుగా, ఆయన మా ప్రజెంట్ కార్పొరేటరు, ఆయన మా ఎక్స్ కార్పొరేటరు, మా బోయినపల్లికే మామగారు.
జై జై జై.
ఏమైనా కోరికలు ఉంటే ఇప్పుడు కోరుకోర్రి.
ఆయన వస్తున్నట్ట.
చారుము. మల్లికార్జున్ నగర్ కాలనీ రోడ్ నంబర్ 4లో మిస్టిక్ గణేష్ టెంపుల్లో గణేష్ ఉత్సవాలు జరుగుతున్నాయండి. మనతో పాటు జ్యోతి గారు ఉన్నారు. జ్యోతి గారి మాటల్లో తెలుసుకుందాం, ఎన్ని సంవత్సరాల నుంచి మనం గణేష్ ఉత్సవాలు జరుపుకుంటున్నారు?
మేము దాదాపు 12, నా పేరు జ్యోతి అండి. మేము మిస్ట్ కాలనీ నివాసులము. మేము దాదాపు 12-13 ఇయర్స్ నుంచి ఇక్కడ గణేష్ని పెడతాము. విగ్రహ స్థాపన కూడా ఉంది, టెంపుల్ కూడా ఉంది. అండ్ ఎవ్రీ ఇయర్ మేము పూజలు చేస్తాము. అండ్ ఎవ్రీ సంకష్టి రోజు మా టెంపుల్లో సంకష్టహర చతుర్థి కూడా పంతులు గారి చేత చేస్తాము. అండ్ మా కాలనీ మెన్స్, జెంట్స్ కానీ విమెన్ కానీ అందరూ ఈక్వల్ పార్టిసిపెంట్స్ ఉంటారు. గేమ్స్కి కానీ లేదా ఇంకేదైనా కాంట్రిబ్యూషన్ టువర్డ్స్ అన్నదానం కావచ్చు, లేదన్నా పసుబొట్టు ఇవ్వడం కావచ్చు, టిఫిన్స్ అలాంటి ఏవైనా కూడా ఎవరు కూడా దేనికి హెసిటేట్ కారు. అందరూ చాలా ముందుగా వచ్చి కాంట్రిబ్యూట్ చేస్తారు. And we are very happy to be a part of this colony. Thank you.